హలో ఫ్రెండ్స్, రాగి పిండి హెల్త్కి చాలా మంచిది కదండి. దాంతో బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వన్ కప్పు అటుకులు తీసుకున్నాను, వన్ కప్పు చోడుపిండి అదే రాగి పిండి తీసుకున్నాను. ఈ రెండింటిని కొంచెం వాటర్ వేసుకుని పలుచగా కలుపుకోవాలండి. ఇది హెల్త్కి చాలా మంచిది. పిల్లలు జా మా బాబు అయితే జావ తాగుతాడు కానీ పాప అస్సలు తాగదు. దానికోసం అనేసి ఇలా అట్ల కింద వేసి ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలకి పెట్టడానికి చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలా వాటర్ వేసుకుని దీన్ని పిండిని పలుచగా కలుపుకోవాలండి. పలుచగా కలుపుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు అటుకులు అనేది బాగా నాని మనకి పిండి అయితే టైట్ అవుతుంది. చూడండి, ఇలా ఈ మాత్రం కంటెంట్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు దోశలోకి వేసుకోవడానికి కొద్దిగా క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ వీటిని గ్రైండ్ చేసుకున్నాను. పిండి చూసారా మొత్తం పీల్చుకుని టైట్గా ఎలా ఉందో. పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే ఇది కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని తగినంత వాటర్ని వేసుకుని దోశ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ పల్చగా వద్దండి, కొంచెం థిక్నెస్ ఉండేలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా వంట సోడాని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా కరిగేలాగా పిండిని బాగా కలుపుకోవాలండి. మనం దోశ అంటే మరీ పలచగా అయితే వేసుకోము, బన్లా వచ్చేలాగా దలసరిగా వేసుకుంటాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లేదా నెయ్యి, మీకు నెయ్యి ఇష్టమైతే కనుక నెయ్యి వేసుకోండి, ఇంకా కమ్మగా వస్తుంది. వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, టమాటా అలాగే కొత్తిమీర వేసుకొని ఇప్పుడు పైన మనం పిండిని వేసుకోవాలి. పైన పిండి వేసుకున్న తర్వాత పైన కూడా మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. మళ్ళీని ఇలా దలసరిగా వేయడం వలన సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. హైలో అయితే మీకు అస్సలు రాదు దోశ. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. ఇదైతే కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత పైన కూడా మనం ఆనియన్స్, క్యారెట్ తురుము అన్నీ వేసుకోవాలి. చుట్టూ మళ్ళీ మనం కాస్త కావాలంటే ఆయిల్ లేదంటే నెయ్యి వేసుకుని కాల్చుకుంటే మంచి టేస్టీగా వస్తుందండి. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది ఇది. వీక్లీ వన్స్ అన్న ట్రై చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు తిరిగేసుకోవాలండి. చూడండి, ఇది ఇంకొంచెం మెత్తగా ఉంది, అంటే ఇంకొంచెం కుక్ అవ్వాలి.
ఇది బాగా కుక్ అయిన తర్వాత తిరిగేసుకొని పక్కకు తీసుకుంటే హెల్తీగా ఉండే రాగి పిండి బ్రేక్ఫాస్ట్ రెడీ. వీడియో చూసినందుకు thank you.